వీడియోలో ఉన్న జ్యోత్స్న నిజ స్వరూపం చూసి దీప తమ కన్న కూతురని నిజం తెలుసుకున్న సుమిత్ర, దశరథ్. ఇంతకు వీడియోలో జ్యోత్స్న నిజ స్వరూపం ఏం చూశారు? అలాగే సుమిత్ర, దశరథ్ ఇద్దరూ కూడా దీప తమ కన్న కూతురని ఎలా తెలుసుకున్నారు? జ్యోత్స్న నిజ స్వరూపానికి దీప తన కన్న కూతురు అని చెప్పి తెలుసుకోవటానికి సంబంధం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. అసలు వీడియోలో ఏముందో కూడా తెలుసుకునేద్దాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. కార్తీక దీపం ఇది నవవసంతం. రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి పూర్తిగా తెలుసుకోవటానికి చివరి వరకు వీడియోని చూసి లైక్ చేసి వీడియోని షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ ఇంకా ఎంకరేజింగ్గా ఉంటుంది. మొత్తం మీదకు చూసుకున్నట్లయితే కనుక శివనారాయణ అయితే చాలా ఆలోచనలో పడిపోతాడు. ఎందుకంటే శివనారాయణకు గురువుగారు చెప్పినటువంటి మాట అలాంటిది. అలా గురువుగారు చెప్పిన మాటల్ని గురించి గుర్తు చేసుకుంటున్నటువంటి శివనారాయణ ఈ కుటుంబాన్ని కాపాడేది, రక్షించేది ఎవరు అని చెప్పి ఆలోచనలో పడుతూ ఉంటారు. ఇక అలా ఆలోచించుకుంటున్నటువంటి శివనారాయణకు ఎదురుగా వస్తున్న దీపా కార్తీక్ కనిపిస్తారు. ఇక అలా దీపా కార్తీక్ని చూసి మీరు అప్పుడే వచ్చారా అని చెప్పని అంటూ ఉంటే ఈలోపు దశరథ్ వచ్చి నాన్న మీకేం చెప్పలేదా అంటారు. ఇక ఈలోపు సుమిత్ర హారతి తీసుకొని వస్తుంది, అందరికీ హారతిస్తుంది. జ్యోత్స్న పారిజాతం అయితే వాళ్ళని ఇంట్లోంచి తరిమే కార్యక్రమం పెడతాను చూడు అని చెప్పని ఇద్దరు కిందకొస్తారు. ఇక అలా వచ్చిన తర్వాత సుమిత్ర ఇచ్చిన హారతి అందరూ తీసుకుంటారు. తీసుకున్న తర్వాత దశరథ అయితే నేను అందరికీ కాఫీ పెట్టుకొస్తానని దీప అంటుంటే ఈ విషయం గురించే మాట్లాడాలి అని చెప్పింది కూడా అని అంటాడు. ఏంటండి ఏం మాట్లాడాలి అంటే, చూడమ్మా దీప, నువ్వు ఇదివరకిట్లాగా మామూలు మనిషివి కాదు, ఇప్పుడు కడుపుతో ఉన్నావు. కడుపుతో ఉన్నప్పుడు ఎన్నో రకాలుగా జాగ్రత్తగా ఉండాలి. మెట్లెక్కేటప్పుడు దిగేటప్పుడు కడుపు కదులుతూ ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి. బరువులు ఎత్తకూడదు, ఒంగుని లేవడం, కూర్చుని లేవడం లాంటివి చెయ్యకూడదు. ఇంకా చెప్పాలంటే విశ్రాంతి తీసుకోవటం ఇంకా చాలా మంచిది అని చెప్పని అనేసరికి ఇక మాటలతోటి జ్యోత్స్న ఒక్కసారిగా పక్కున నవ్వుతుంది. నవ్వి, ఏంటి డాడీ మీరు, నాకు ఒక విషయం అర్థం కాక అడుగుతున్నాను, దీప ఏదో ఇప్పుడే ఫస్ట్ టైం గర్భవతిగా ఉన్నట్టు చెప్తున్నారేంటి? ఆల్రెడీ దీప శౌర్యకు తల్లి, అంటే 7 ఏళ్ల ఎక్స్పీరియన్స్ దీపకుంది ఒక తల్లిగా. మరి అలాంటప్పుడు ఇక దీప గురించి మీరు అంతలా ఆలోచించాల్సిందే ఉంది, దీపకు అన్ని జాగ్రత్తలు చెప్పాల్సిందే ఉంది అని చెప్పని అంటుంది. ఒక్కసారిగా పారిజాతంతో సహా అందరూ కూడా షాక్ అవుతారు. ఎందుకంటే దీప గత జీవితాన్ని గురించి మాట్లాడే ప్రయత్నం మొదలుపెట్టింది జ్యోత్స్న. అందులోనూ హేళనగా మాట్లాడటం మొదలు పెడుతుంది. శౌర్యను కనీ పెంచింది. అంత 7 ఏళ్ల ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి తనకు ఏదో ఇవ్వాళే గర్భం వచ్చినట్టుగా మీరు బాగా ఇదవుతున్నారేంటి? ఆహా, మీరు అన్నటువంటి ఆలోచనకి కారణం ఏంటంటే బావకి ఇంకా దీపకు పుడుతున్నటువంటి మొదటి బిడ్డ కాబట్టి జాగ్రత్తగా ఉండమని చెప్పి జాగ్రత్తలు చెప్తున్నారా అని అనేసరికి ఇక దశరథ జ్యోత్స్న అంటూ చెయ్యి ఎత్తుతాడు. ఈలోపే సుమిత్ర అడ్డుకుని జ్యోత్స్న చెంప చెండుమనిపిస్తుంది. ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా నీకు? నువ్వు దీప గురించి, దీప గతం గురించి మాట్లాడే అర్హత ఉందనుకుని మాట్లాడుతున్నావా? ఇంకొకసారి ఇలాంటివి చేశావంటే జాగ్రత్త, మర్యాదగా ఉండదు. అసలు దీప గురించి మాట్లాడటానికి నీకేం తెలుసని మాట్లాడుతున్నావంటూ ఒక తల్లి గర్భాన శిశువుని మోసేటప్పుడు ఎలాంటి అనుభూతులు చెందుతుందో, ఎంత యోధురాల్లా పనిచేస్తుందో, ఒక బిడ్డని కనటానికి తన ప్రాణాన్ని ఎలా పణంగా పెడుతుందో అన్నిటి గురించి సుమిత్ర మాట్లాడుతుంది. అలా మాట్లాడిన తర్వాత ఇంకొకసారి ఇలా మాట్లాడావంటే మాత్రం జాగ్రత్త అని చెప్పి చెప్పేసరికి జ్యోత్స్న విసుక్కుంటూ గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక వెనకాలే పారిజాతం కూడా వెళ్తుంది. ఏంటే నీ నోరు కుదురుండదా ఏంటి అని చెప్పని అంటూ ఉంటే, ఏంటి కుదురుండేది, అసలు ఏమనుకుంటున్నారు వీళ్ళు అని చెప్పని అంటుంది. ఏమనుకోవటం ఏంటి, నువ్వే వాళ్ళని కదుపుకుని మరీ లేనిపోయిన గొడవలు తెచ్చుకుంటున్నావు తెలుసా అని అనగానే, నాకేమంత అవసరం లేదు, అసలు కదుపుకుని గొడవలు తెచ్చుకోవాల్సిన అవసరం నాకేంటి చెప్పు గ్రాని. దీప గురించి మాట్లాడాను, ఏదో పెద్ద ఆవిడగారు ఇప్పుడే బిడ్డను మోసి కంటున్నట్టుగా నాన్న జాగ్రత్తలు చెప్తుంటే, అయినా తన కన్న కూతురికి చెప్తున్నట్టుగా జాగ్రత్తలు చెప్తాడేంటి? దానికి జాగ్రత్తలు చెప్పాల్సిన అవసరం మా నాన్నకేంటి? అందుకనే అన్నాను ముందు దాని అర్హతేంటో దాన్ని తెలుసుకోమని. స్థాయికి మించి దానికి దొరికేసరికి అలానే అనిపిస్తోందిలే అని చెప్పని అంటూ ఉంటుంది. అలా అంటుంటే, చూడు జ్యోత్స్న, దానికి స్థాయికి మించి దొరికిందా, దొరికిన తర్వాత దాని స్థాయికి అందరినీ దిగజార్చిందా అనేది పక్కన పెడితే ఇక్కడ ఒక విషయం నువ్వు గ్రహించాలి. ఇప్పటి వరకు దీప మీద మంచిది, అందరి గురించి ఆలోచిస్తుందనే కన్సర్న్ మాత్రమే ఉంది. ఇప్పుడు దీప మీద గర్భవతి అనే కన్సర్న్ కూడా ఉంది. దీపతో పాటు దీప కడుపులో ఉన్న బిడ్డ గురించి కూడా అందరూ చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. ఈ టైంలో నువ్వేది మాట్లాడినా అనవసరంగా నువ్వు చిక్కుల్లో పడ్డమే కాదు, అనవసరమైనటువంటి ఇబ్బందులు కొని తెచ్చుకున్న దానివవుతావు, జాగ్రత్త అని చెప్పేసేసి అంటుంది పారిజాతం. ఎందుకు గ్రాని, నన్ను భయపెట్టే ప్రయత్నం చేస్తున్నావా అని చెప్పని అంటుంది. నేను కాదు, నిన్ను భయపెట్టేది ఎవరైనా ఉన్నారు అంటే మీ నాన్న, జాగ్రత్తగా ఉండు అని చెప్పి వెళ్ళిపోతుంది. అప్పుడు జ్యోత్స్న జరిగింది గుర్తు తెచ్చుకుంటుంది. అలా గుర్తు తెచ్చుకున్నప్పుడు దాసిచ్చిన వార్నింగ్ గుర్తొస్తుంది జ్యోత్స్నకి. దీపను మాత్రమే కాదు, దీప కడుపులో ఉన్న బిడ్డను ఏం చేయాలనుకున్నా సరే ఆ భగవంతుడైనా ప్రత్యక్షమవుతాడో లేదో తెలీదు, కానీ నేను మాత్రం వెంటనే ప్రత్యక్షమవుతానని చెప్పి దాసు వెళ్తూ వెళ్తూ ఇచ్చినటువంటి వార్నింగ్ గుర్తొస్తుంది జ్యోత్స్నకు. అలా గుర్తొచ్చినటువంటి జ్యోత్స్న, ఏం చేస్తావు నువ్వు, ఏం చేయగలవు, నేను నీ కూతురుననే విషయాన్ని మాత్రమే బయటపెట్టగలవు, కానీ ఈలోపే వారసురాల్ని, వారసురాలికి పుట్టబోతున్న వారసురాల్ని మొత్తం ఇద్దరినీ పైలోకాలకి పంపేస్తాను. అప్పుడొచ్చి ఏం చేస్తావో నేను చూస్తాను అని చెప్పేసేసి మనసులో అనుకుని ఇక జ్యోత్స్న వెంటనే ఎవరికో ఫోన్ చేస్తుంది. చేసి ఫోటో పంపిస్తున్నాను, ఆ మనిషిని నేను పనిగట్టుకుని బయటకు పంపిస్తాను, అప్పుడు మీరు చెయ్యాల్సింది చెయ్యండి అంటే, మేడం మీతో ఇదివరకు ఒక డీల్ జరిగింది, ఆ డీల్లో మేము ఇబ్బంది పడ్డాం, సో మేము మీ ఇంటి దగ్గరకు వస్తాము, మా పేమెంట్ ఇవ్వండి, ఇచ్చిన తర్వాతే మేము పని చేస్తామంటే, అవసరం లేదంటే మాకు ఫోన్పే రూపంలో వద్దు మేడం, క్యాషే కావాలి, మేము వస్తాం అని చెప్పని అంటారు. సరే అయితే వచ్చి ఫోన్ చేయండి అని చెప్పని అంటుంది. ఇక అన్న తర్వాత జ్యోత్స్న వాళ్ళతో ఫోన్ మాట్లాడి పెట్టేసిన తర్వాత తన రూమ్ దగ్గర నుంచి ఎవరో వెళ్ళినట్టు అనిపిస్తుంది, కానీ ఎవరూ కనిపించరు. ఇక జ్యోత్స్న వాళ్ళు వచ్చామని చెప్పి ఫోన్ చేయడంతో బయటకు వెళ్తుంది. అలా వెళ్ళినటువంటి జ్యోత్స్న ఇక వాళ్లతోటి గబగబా డబ్బిచ్చి, ఇదిగో ఇదే ఫోటో, అర్థమైందా అని చెప్పి ఫోటోని వాళ్ళకి షేర్ చేస్తుంది. షేర్ చేసిన తర్వాత ఇక జ్యోత్స్న అక్కడి నుంచి కదిలిపోతుంది. ఆ తర్వాత ఇక జ్యోత్స్న హ్యాపీగా కూర్చుంటుంది. ఈలోపు దశరథ్ సుమిత్ర ఇద్దరూ కూడా జ్యోత్స్న జ్యోత్స్న అంటూ గట్టి గట్టిగా పిలుస్తూ ఉంటారు. ఏమైంది వీళ్ళకి అని చెప్పి గబగబా వెళ్తుంది జ్యోత్స్న అయితే. ఇక అలా వెళ్ళినటువంటి జ్యోత్స్నకు ఒక రకంగా కాదు, కార్తీక్ దిమ్మ తిరిగేలా షాకిస్తాడు. ఏం జరిగిందో చూద్దాం. ఇక జ్యోత్స్నని పిలిచిన తర్వాత జ్యోత్స్న వెళ్తుంది. అక్కడ శివనారాయణ ఉంటాడు, పారిజాతం ఉంటుంది. పారిజాతానికి విషయం తెలీదు. ఎందుకలా అరుస్తున్నారు జ్యోత్స్న కోసం అని చెప్పని అనుకుంటూ ఉంటుంది. ఇక జ్యోత్స్న వచ్చి, ఏంటి డాడీ ఎందుకు పిలిచారు అంటే, పిలవలేదు, అరిచాను, వినిపించిందా అని అంటాడు. అదే డాడీ, ఎందుకు అరిచారు అని చెప్పని అనగానే, ఎందుకు అరిచానా, నువ్వు చేసిన పని అలాంటిది, పొద్దున్నే కదా అనవసరంగా దీపజోలికి వెళ్లకు, దీప గురించి మాట్లాడుకు అని చెప్పి మీ అమ్మ చెంప పగలగొట్టింది అని అంటే, అవును ఇప్పుడేమైంది, నేను దీపజోలికేం వెళ్ళలేదే అని చెప్పని అంటే, అవునా, నువ్వు దీపజోలికి వెళ్ళలేదు, దీప గురించి మాట్లాడలేదు, దీప గురించి ఎవ్వరికీ ఏమీ చెప్పలేదు అంతేనా అంటే, అవును డాడీ, నాకేమవసరం, అయినా నాకంత సిగ్గు శరం రోషం పౌరుషం లేవనుకుంటున్నారా, ఆవిడ గురించి మాట్లాడటమే తప్ప వేరే పని నాకు లేదనుకుంటున్నారా అని చెప్పని అంటుంది. అవునా, మరి అలాంటప్పుడు సుపారీ ఇచ్చి మరీ దీపక్ యాక్సిడెంట్ చేయమని చెప్పి ఎందుకు చెప్పావు అని అంటారు. ఏం మాట్లాడుతున్నారు డాడీ అని అనగానే, కార్తీక్ నువ్వు మాకు చూపించిన వీడియో చూపించరా అని చెప్పని అనగానే ఇక జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎప్పుడు తీశాడు అని చెప్పని అనుకుంటూ ఉండగా జ్యోత్స్న గదిలో ఎవరితోనో మాట్లాడిన ఫోన్ రికార్డింగ్తో సహా, అంటే ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు వీడియో, ఆ తర్వాత వాళ్ళని కలిసి వాళ్ళకి డబ్బిచ్చి వాళ్ళకి ఫోటో ఇచ్చిన వీడియో, ఈ రెండూ ఉంటాయి. ఇదంతా ఫేక్, బావ కావాలని చెప్పి ఇలాంటివన్నీ సృష్టిస్తున్నాడు అని చెప్పని అంటే, అవునా, నిజమా జ్యోత్స్న, నేను కావాలని చెప్పి ఇవన్నీ సృష్టిస్తున్నానా, సరే అయితే ఒక్క నిమిషమాగు అని చెప్పని అని గట్టిగా విజిల్ వేస్తాడు. దాంతో నలుగురు మనుషులు గట్టి గట్టిగా దెబ్బలు తిని మొఖాలు వాచిపోయి లోపలికొస్తారు. వచ్చేసరికి వాళ్ళని చూసి ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అవుతుంది. రెండ్రా వచ్చి ఇక్కడ నిలబడండి అని అంటాడు కార్తీక్. వస్తున్నామన్నా అంటూ గబగబా లోపలికొస్తారు. ఎవర్రా కార్తీక్ వీళ్ళంతా అంటాడు శివనారాయణ. చెప్తాడుండండి నాన్న అని చెప్పి దశరథ అంటాడు. ఇక సుమిత్ర అయితే జ్యోత్స్న వంక చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. బావా ఎవరు వీళ్ళంతా అంటుంది దీప వచ్చి. నిన్ను పైలోకాలకి పంపడానికి జ్యోత్స్న ఏర్పాటు చేసిన యమదూతలు దీప అనగానే శివనారాయణ కోపం వచ్చేస్తుంది. ఏంట్రా ఏం జరిగింది అంటే, వీళ్లే తాత ఇక్కడికొచ్చి జ్యోత్స్న దగ్గర డబ్బులు తీసుకుని ఫోటో కూడా తీసుకుని వెళ్ళింది. ఇప్పుడు నేను చూపించిన వీడియోలకి నిలువెత్తు సాక్ష్యాలు వీళ్లే అని చెప్పి ఫోటో ఎదురా అంటే, ఇదిగోండి సార్, ఇదిగోండి ఆవిడిచ్చిన డబ్బు, ఆ వీడియోలో ఉన్నదంతా నిజమే సార్, ఈవిడ్ని యాక్సిడెంట్ చేసి చంపమని చెప్పి మాకు డబ్బిచ్చారు. లాస్ట్ టైం కూడా ఈవిడికి యాక్సిడెంట్ చేయటం కోసమే, అదే ఈవిడిని కిడ్నాప్ చేయటం కోసమే డబ్బిచ్చారు. ఆ టైంలో ఈవిడ ఫోన్ పే చేస్తే అది అవ్వలేదు. ఆవిడ తర్వాత చేస్తానన్నారు. ఎన్నిసార్లు ఫోన్లు చేసినా లిఫ్ట్ చేయలేదు. అందుకే మేము వచ్చి డైరెక్ట్గా డబ్బు తీసుకుంటామని చెప్పాం. అందుకే వచ్చాం సార్. డబ్బు తీసుకున్నాం, ఫోటో తీసుకుని వెళ్తూ ఉండగా ఈ సార్ మా ఎదురుగా వచ్చి మమ్మల్ని పిచ్చ కుమ్ముడు కుమ్మేశారు సార్ అని చెప్పగానే ఒక్కసారిగా జ్యోత్స్న కాళ్ల కింద భూమి కంపించినంత పనవుతుంది. దొరికిపోయానా అనుకుంటూ ఉంటుంది. ఏంటి జ్యోత్స్న ఇదంతా అని చెప్పని అనేసరికి ఇకప్పుడు కార్తీక్ అయితే ఇదంతా అసలు జ్యోత్స్న ఎందుకు చేస్తుందో అడగండి అని చెప్పని అంటాడు. ఇక మేం వెళ్ళమా అన్నా అంటే, ఏం తాతయ్య సాక్ష్యాలు నమ్మారా, ఇంకేమన్నా కావాలా అంటే, అవసరం లేదురా, నువ్వు చెప్తేనే మాకు స్టాంపు వేసినట్టు, ఇంకా సాక్ష్యాలతో పనే ఉంది, సాక్ష్యాలు కూడా తీసుకొచ్చిన తర్వాత ఇక నమ్మను అనడానికి లేదు అంటూ ఉండగానే ఇక వాళ్ళని వెళ్ళిపోమంటాడు. అడగండి ఇప్పుడు ఎందుకు ఇదంతా చేస్తుంది, దీప మీద జ్యోత్స్నకున్న కక్ష ఏంటి అంటే, నిన్ను పెళ్లి చేసుకుందనే కోపం కక్ష అంతే అనగానే, అబ్బబ్బబ్బబ్బా అది అబద్ధమని నాకు తెలుసు జ్యోత్స్న, నిజం చెప్తావా లేకపోతే నిజాన్ని నన్నే చెప్పమంటావా అంటే, ఏం నిజం రాది అంటాడు దశరథ. బావా నాకు కేవలం నిన్ను పెళ్లి చేసుకుందనే కోపం తప్ప ఇంకేమీ లేదు అని అంటుంది. ఎక్కడ నిజం బయట పెట్టేస్తాడో అని చెప్పి, ఎందుకంటే కార్తీక్కి నిజం తెలిసిపోయిందని చెప్పి జ్యోత్స్నకి చాలా వరకు రూఢి అయిపోతుంది. ఇక అలా అయిపోయిన తర్వాత జ్యోత్స్న అయితే చాలా ఆలోచనలో పడుతుంది. అలా ఆలోచనలో పడి ఎట్టి పరిస్థితుల్లోని నిజం బయటికి రాకూడదు, ఎట్టి పరిస్థితుల్లో తెలియకూడదు అని చెప్పని అనుకుంటూనే ఇక కార్తీక్ తోటి, బావా దయచేసి ఇప్పుడు ఈ గొడవ గురించి వదిలేసేయ్ అని చెప్పేసేసి అంటూ ఉంటే, సరే మీ అందరికీ నిజం నిరూపించాలి కాబట్టి ఒక్క 2 నిమిషాలు ఆగండి అని చెప్పేసేసి అందరూ నాతో రండి అని సీసీ రూమ్లోకి తీసుకెళ్తాడు. జ్యోత్స్న ఆలోచనలో పడిపోతుంది. ఏంటిది సీసీ రూమ్కి తీసుకెళ్తున్నాడు అనుకుంటూ ఉండగా, ఈ ఫుటేజ్ ఒకసారి చూడండి అని చెప్పేసేసి అనేసరికి ఇక ఆ ఫుటేజ్ చూస్తాడు. చూస్తే అంతకు ముందు రోజు రాత్రి జ్యోత్స్న దాసు మాట్లాడుకుంది మొత్తం ఆ ఫుటేజ్లో ఉంటుంది. అబ్బా డిలీట్ చేయటం మర్చిపోయానే అనుకుంటుంది జ్యోత్స్న. ఇక ఆ ఫుటేజ్ మొత్తాన్ని చూసిన తర్వాత ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఏంట్రా ఇది అంటే, దాసు మామయ్యతో అంతసేపు జ్యోత్స్నకి మాటలేంటి ఫస్ట్లీ. రెండోది, దాసు మామయ్య రా నాతోటి అని లాక్కెళ్తున్నాడు. ఒక పక్క నుంచి జ్యోత్స్నకి వార్నింగ్ ఇస్తున్నాడు. ఇదంతా ఎందుకు జరిగింది, ఎందుకు వీళ్ళిద్దరి మధ్య ఇంత డిస్కషన్ వచ్చింది అని చెప్పేసేసి కార్తీక్ అంటూ ఉండేసరికి, ఏంటి జ్యోత్స్న ఇదంతా, ఏం జరుగుతోంది అసలు, దాస్కి నీకు మధ్య అంత రహస్యాలేంటి, అంతసేపు దాస్తో ఏం మాట్లాడావు అంటే, అది ఎక్కడికో యాత్రలకు వెళ్తున్నాడంట నాన్న, నన్ను కూడా తీసుకెళ్తాను రమ్మంటే నేను రాను అన్నాను, అదే అక్కడ నా చెయ్యి లాక్కెళ్తున్నాడు అని అనగానే, నిన్ను తీసుకెళ్తానని చెప్పి అంత చనువుగా దాసు నిన్ను లాక్కెళ్ళడం ఏంటి, ఏంట్రా ఇదంతా అంటే, మీరిప్పుడు దాస్ మామయ్యకి ఫోన్ చేసి అక్కడ ఏం కాన్వర్జేషన్ జరిగిందో అడగండి, అది అడిగిన తర్వాత ఈ వీడియో తాలూకు ఆడియో మీకు నేను వినిపిస్తాను అంటే, అరే ఆడియో రికార్డింగ్ లేదు కదా అంటే, పెట్టించాను మామయ్య అంటాడు. వెరీ గుడ్ రా కార్తీక్ అనగానే జ్యోత్స్నకి మరో షాక్ తగులుతుంది. పారిజాతం అయితే ఇరుక్కుపోయింది, ఇది అడ్డంగా ఇరుక్కుపోయింది అనుకుంటూ ఉంటుంది. ఇక ఈలోపు దాస్కి ఫోన్ చేసి, అసలు నిన్న నువ్వు జ్యోత్స్నతో ఏం మాట్లాడావు, అంతసేపు ఏం కాన్వర్జేషన్ నడిచింది అని చెప్పి శివనారాయణ స్పీకర్ ఆన్లో పెట్టి మాట్లాడేసరికి, నేను చెప్తున్న విషయాన్ని మీరు జాగ్రత్తగా వినండి, వినటమే కాదు మీరు విన్న తర్వాత అక్కడ మా ఇద్దరి మధ్యన జరిగిన కాన్వర్జేషన్ అదో కాదో మీరే రూఢీ చేసుకోండి అని చెప్పేసేసి ఇక అంటూ, జ్యోత్స్న ఈ ఇంటి వారసురాలు కాదు, నా కన్నబిడ్డ, ఆ విషయాన్ని నేను మీకు చెప్తాను అని చెప్పి జ్యోత్స్నని బెదిరిస్తున్నాను. ఎందుకంటే ఆ ఇంటి వారసురాలైనటువంటి దీపకు కాని, దీప కడుపులో ఉన్న బిడ్డకు కాని జ్యోత్స్న ఏదైనా అపకారం తలపెట్టిందంటే మాత్రం నేను ఈ రహస్యాన్ని బయట పెడతానని జ్యోత్స్నని బెదిరిస్తున్నాను అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. అబ్బా దాసుగా మొత్తం చెప్పేశావు కదరా అంటే, ఏం మాట్లాడుతున్నావు దాసు, జ్యోత్స్న మా వారసురాలు కాపోవటమేంటి, దీపం మా వారసురాలు అవడం ఏంటి అనేసరికి ఇక పారిజాతం అయితే, అబ్బే వాడేదో పిచ్చితనంతో వాగుతున్నాడండి, అదేం అయ్యుండదు, మీరు వదిలేయండి, ఏ జ్యోత్స్న ఆ సీసీ ఫుటేజ్ తీసేయ్ అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావే పారిజాతం అంటూ చాలా కోపంగా శివనారాయణ పారిజాతం చెంప చెళ్ళు అనిపించి, ఏం మాట్లాడుతున్నావు, ఫుటేజ్ తీసేయమని చెప్పి నా ముందు చెప్తున్నావేంటి, నీకెంత ధైర్యం అసలు, ఈ ఇంటి పని మనిషి అనే విషయాన్ని ముందు మర్చిపోకుండా ఉండడం నేర్చుకో అని చెప్పని అంటూ, ఒరే ఆడియో ఆన్ చెయ్యి దాసు, నువ్వు లైన్లోనే ఉండు అని చెప్పని అనగానే కార్తీక్ వెంటనే ఇక ఆడియో ఆన్ చేస్తాడు. ఇంకేముంది, ఆడియో ఆన్ చేయటంతోటే దాస్ ఏదైతే చెప్పాడో అదే అక్కడుంటుంది. ఇదేంట్రా దాసు, అసలు జ్యోత్స్న నా ఇంటి వారసురాలు ఎలా అయ్యింది, ఇంతకీ జ్యోత్స్న ఎవరు అంటే, నా కన్న కూతురు సార్, సుమిత్ర వదిన బిడ్డను కన్న రోజునే నా ఆవిడ కూడా బిడ్డను కంది, కానీ మా అమ్మ ఆ బిడ్డ చనిపోయిందని చెప్పి నాకు చెప్పింది, అందరికీ చెప్పింది.
కానీ తరువాత నాకు తెలిసిందేంటంటే మా అమ్మ మీ ఇంటి వారసురాలిని అక్కడి నుంచి తప్పించి నా కూతుర్ని తీసుకొచ్చి అక్కడ పడుకోబెట్టిందని చెప్పి ఆ బిడ్డను చంపాలనుకుంది. కానీ ఆ భగవంతుడే ఆ బిడ్డకు నిండు నూరేళ్లు ఆయుష్ ఇచ్చి ఈరోజు మీకు దీప రూపంలో తీసుకొచ్చి మీ ముందు నిలబెట్టారు అని చెప్పని అనగానే దీపే ఇంటి వారసురాలని ఏంట్రా సాక్ష్యం అంటాడు శివనారాయణ. ఎందుకంటే రేపు అదే విషయాన్ని లేపుతారు కాబట్టి. దాంతో ఆ రోజు రాత్రి మా అమ్మ ఎవరికైతే బిడ్డనిచ్చి పంపించిందో వాడు బస్టాండ్లో పెట్టినప్పుడు కుబేరే వచ్చి ఆ బిడ్డను తీసుకెళ్లాడు. ఆ విషయం నేను కన్ఫర్మ్ చేసుకున్నాను. కుబేర్ కోసం వెతకని చోట్లేదు. నాకు వీళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత దీప కార్తీక్ల పెళ్ళైన తర్వాత దీపే కుబేర్ కూతురు అనే విషయం తెలిసింది. అనసూయ గారితో మాట్లాడి దీప ఎవరు ఏంటి అనే డీటెయిల్స్ అడిగినప్పుడు ఆవిడ కంగారులో దీప బస్టాండ్లో దొరికిన పిల్ల అని చెప్పి మీకు తెలుసా అని చెప్పేసేసి నన్ను అడిగింది. అంటే ఆ దీపే ఈ దీప, ఈ ఇంటి దీపం అని చెప్పని చెప్పగానే ఒక్కసారిగా శివనారాయణ అప్పట్నుంచి వెతుకుతూనే ఉన్నావురా అని అంటే, అవును సార్, వెతికి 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 ఆ వ్యక్తి కోసం ఎంత వెతికినా కూడా నాకు జాడ తెలియలేదు. ఒకరోజు నేను స్కెచ్ గీయించినప్పుడు ఆ స్కెచ్ చూసి జ్యోత్స్నే చెప్పింది ఇతను దీప తండ్రి కదా అని. అక్కడ నేను దీపను పెంచినటువంటి కుబేరే ఆ రోజున బిడ్డను తీసుకెళ్లిన వ్యక్తి అని చెప్పేసేసి ఆ బిడ్డే దీప్ అని చెప్పి కన్ఫర్మ్ చేసుకున్నాను అని చెప్పి చెప్తాడు దాసు. దాంతో ఒక్కసారిగా ఇక షాక్ అయిపోవడంతో పాటు శివనారాయణ ఇదంతా నిజమేనా పారిజాతం అంటే, వాడేదో పిచ్చోడండి, వాడి మాటలు పట్టుకుని అంటూ ఉంటే ఇదంతా నిజమేనా కాదా అని చెప్పని గట్టిగా అరుస్తాడు. నిజమేనండి అని చెప్పని అంటుంది. ఇంకేంటి, ఇంకా ఎంతలా మమ్మల్ని మభ్య పెడదామనుకుంటున్నావు, ఎంతలా మమ్మల్ని పిచ్చివాళ్ళని చేద్దామనుకుంటున్నావు అని చెప్పేసేసి శివనారాయణ చాలా గట్టిగా మాట్లాడుతూ జ్యోత్స్న వంక చూస్తూ నీకు మీ నాయనమ్మకు ఏం చేయాలో అదే చేస్తాను అని చెప్పని అంటూ ఉంటే ఇక సుమిత్ర దశరథ్ అయితే ఇన్నాళ్లకు మా అసలు బిడ్డ ఎవరో మాకు తెలిసిందనమాట. మేమొక నీడను చూసి నిజమనుకుని ఇంతకాలం నమ్మామనమాట. నిజాన్ని మా కళ్ల ముందే పెట్టుకొని అది నీడ అనే భ్రమలో బ్రతికామనమాట. దీప లక్షణాలని దీపని చూసినప్పుడు మాకు అనిపించింది ఒక్కటే, ఖచ్చితంగా ఈ బిడ్డే మనింటి వారసురాలైతే బావుండేది కదా, ఇలాంటిది మనకి పుట్టిందేంటి అని చెప్పి మేం బాధపడ్డామని చెప్పి వాళ్ళు అంటూ ఉండటంతో ఇక అందరూ కూడా చాలా ఆనందపడతారు. జ్యోత్స్న ఇంకా పారిజాతం అయితే నెక్స్ట్ మన పరిస్థితి ఏంటా అని చెప్పని ఆలోచించుకుంటూ ఉంటారు. ఇక దాసు నేనుంటాను సార్ అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఎలా జ్యోత్స్న గురించిన నిజం బయటపడబోతోందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.